కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఈరోజు మావోయిస్టుల పట్ల కక్షపూరితమైనటువంటి వైఖరితోటి ఈరోజు మానవ విలువల్ని కూడా మర్చిపోయి ఎన్కౌంటర్లు పేరుతోటి పట్టుకొని కాల్చి చంపుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. మావోయిస్టు నాయకులతో పాటు ఆదివాసీలని, గిరిజనులని కూడా ఈ పేరుతోటి ఈరోజు మట్టు పెడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఏ చట్టాలు కూడా ఈరోజు మనుషుల్ని చంపేటువంటి హక్కు లేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు మనుషుల యొక్క విలువల్ని మర్చిపోయి నక్సలైట్ల పేరుతోటి ఈరోజు విధ్వంసం సృష్టిస్తారనే పేరుతోటి ఇతరులు ఎవరి చేతిలో గన్నున్నా అది ప్రజాస్వామ్య విరుద్ధం అనే పేరుతోటి ఈరోజు చంపుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎవరైనా తప్పు చేస్తే పట్టుకొని చట్టబద్ధంగా శిక్షించేటువంటి అధికారం ఈరోజు ప్రభుత్వాలు కోర్టుల ద్వారా కల్పించబడి ఉన్నాయి. కానీ రాజ్యాంగ సూత్రాలకు వ్యతిరేకంగా, రాజ్యాంగ విలువలకు వ్యతిరేకంగా ఈరోజు అమిత్ షా, కేంద్ర ప్రభుత్వం హోంశాఖ మంత్రి ఈరోజు మాట్లాడుతున్నటువంటి ధోరణి చాలా జుగుప్సాకరంగా ఉన్నది. ఈ వైఖరిని మార్చుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎవరు తప్పు చేసినా, నష్టం చేసినా అట్లాంటి వాళ్ళని శిక్షించేటువంటి న్యాయస్థానాలు ఈరోజు వీటి పట్ల స్పందించకపోవటం సరైంది కాదు అనేటువంటిది మేము భావిస్తా ఉన్నాం. ప్రధానంగా ఎన్కౌంటర్లు అంటే ఇరువైపులా నష్టం జరగాలి, కానీ ఏకపక్షంగా ఒకే వైపు ప్రాణ నష్టం జరుగుతుంది అని అంటే ఇది కావాలని పట్టుకొని చంపుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇటీవల చంపినటువంటి హిడ్మాని ఆ పద్ధతుల్లోనే వాళ్ళు పట్టుకొని బంధించి ఈరోజు హింసించి చంపినట్టుగా అనేక మంది ఈరోజు మేధావులు అక్కడ చూసినటువంటి వాళ్ళు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. అంటే పట్టుకొని కాల్చి చంపేటువంటి అధికారం ఈరోజు బీజేపీకి ఎవరిచ్చిర్రు, ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి ఎవరిచ్చిర్రు అనేటువంటిది మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ప్రభుత్వం ఇదే పద్ధతుల్లో ముందుకు పోతే రాబోయే కాలంలో ప్రజా వ్యతిరేకతని మరింత మూటగట్టుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. తగిన గుణపాఠం ప్రజలు చెప్పే పరిస్థితి వస్తుందని హెచ్చరిస్తా ఉన్నాం.